ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. మూడు వందల ఇరవై ఆరవ దినము, కుటుంబ బలిపీఠం టూ, నవంబర్ ఇరవై రెండు. వర్తమానం పేరు నా మార్గముల గూర్చి యోచించగా. నా మార్గముల గూర్చి యోచించగా.
మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము మూడు నుండి పదో వచనం వరకు. అప్పుడాయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలి మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా, అప్పుడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని, ఇవి రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయతగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరి వాని పొలము కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలమనబడుచున్నది. అప్పుడు విలువ కట్టబడిన వాని, అనగా ఇశ్రాయేలీయులలో కొందరు విలువ కట్టని వాని క్రయధనమైన ముప్పది అప్పుడు విలువ కట్టబడిన వాని, అనగా ఇశ్రాయేలీయులలో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన ముప్పది వెండి నాణెములు తీసుకొని, ప్రభువు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమున పొలమున కిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్ చెప్పబడిన మాట నెరవేరెను.
వర్తమాన పేజీ చదువుకుందాం. కోడి మూడు సార్లు కూసిన తర్వాత పేతురు ప్రభువైన యేసు ముఖములోనికి చూసెను. అప్పుడు అతడు తన మార్గములను గూర్చి ఆలోచించుటకు ప్రారంభించెను.
అప్పుడు ప్రవచనము మరియు దేవుని వాక్యము అతని దృష్టికి వచ్చెను. దేవుడు చెప్పినది అతడు ఎరిగి ఉండెను. అతనితో మాట్లాడిన అదే దేవుడు మనము ఏమి చేయాలో చెప్పెను. యేసుతో తాను వ్యవహరించిన విధానమును గూర్చి అతడు ఆలోచించిన తర్వాత అతడు గొప్పవారి ఎదుట యేసును తృణీకరించెను. అతడు లోకములోని వారి వలె ఉండుటకు ప్రయత్నించెను. అతడు మిగిలిన వారి వలె ప్రవర్తించెను. అతడు వీటన్నిటిని గూర్చి ఆలోచించిన తర్వాత చీకటిలోనికి వెళ్ళి కన్నీరు విడిచెను. ఇది కోడికుయు సమయము అని నేను నమ్ముచున్నాను. సజీవ దేవుని సంఘము మేలుకుని దేవునితో ఏకాంతముగా సమయము గడుపుచు కన్నీటితో దేవా నన్ను కరుణించుము అని వేడుకోవాలి. ఈరోజు ఇక్కడ స్త్రీ పురుషులు, బాలురు, బాలికలు దాని అవసరత కలిగి ఉన్నారంటులో ఎట్టి సందేహము లేదు. మన అందరము దేవునితో ఒంటరిగా గడపాలి. మన మార్గముల గూర్చి ఆలోచిద్దాము. మన అడుగులను ఆయన సాక్ష్యము వైపుకు తిప్పుదాము. అవును, ప్రభువైన యేసుక్రీస్తును అప్పగించినందుకు ప్రధాన యాజకునికి పక్కన నిలబడి డబ్బులు తీసుకున్నది ఇస్కరియోతు యూదా. అతడి స్థానమును తీసుకున్నట్టును నేను నిశ్చయంగా ద్వేషించుచున్నాను. కానీ ఈరోజు షికాగోలో ఇస్కరియోతు యూదా కంటే పాపులు అనేకులున్నారు. అతడు లంచము తీసుకునేను. అనేకులు జీతములు తీసుకునుచు కాడిలా కార్లు పెద్ద గృహముల కొరకు దేవుని నియమాలను అమ్మివేస్తున్నారు. వారు పరిశుద్ధాత్మ బాప్తిస్మమును గూర్చి చిగ్గుపడుచున్నారు. దేవుని పరిశుద్ధాత్మ కార్యములను బట్టి చిగ్గుపడుచున్నారు. వారు చాలా గొప్పవారు. దానిని బట్టి వాటు సంఘములో చేరారు. వారు ఆ విధముగా చేయుటకు కారణము వారు నూతన జన్మను గూర్చి చిగ్గుపడుచున్నారు. నేను దీనిని మిశ్రిత గుంపులో చెప్పుచున్నాను, కానీ నన్ను మీ సహోదరునిగా అర్థము చేసుకోనండి. ఒక బిడ్డ జన్మించినప్పుడు నేల మీద జన్మించిన, సాప మీద జన్మించిన, అలంకరించబడిన ఆసుపత్రి గదిలో జన్మించిన అది మురికిగా ఉండును. కానీ అది జీవమునకు తెచ్చును. నూతన జన్మ కూడా అదే విధముగా ఉండును. అది నిత్య జీవమును ఇచ్చును. ఆమేన్.
అది జీవమును తెచ్చును. జీవము అది ఏ స్థానములో ఉన్నా నేను లెక్క చేయను. నాకు ఆ జీవము కావాలి. మనము ఎల్లప్పుడూ జీవించుదుము. మనుషులు తప్పించుకున్నట్టుకు సంఘములో చేరుచున్నారు. యూదా చేసినట్లు తమ జన్మ హక్కును అమ్మివేయుచున్నారు. అతడు ఆ నాణెములు తన చేతిలో పడినప్పుడు చేసిన శబ్దమును విన్నాడు. నేను నిర్దోషిని, మోసగించాను అని ఏడ్చాను. మార్గము యొక్క అంతములో ఆ విధముగా ప్రభువుకు నాకు మధ్య ఏది నిలబడుట నాకిష్టము లేదు. మీరు కూడా అదే విధముగా ఉన్నారు అని నమ్ముచున్నాను. నేను నిర్దోషి రక్తమును అప్పగించాను. అతడు అడ్డదారి ఎన్నుకొనెను. అతడు తాడు తీసుకుని ఉరి వేసుకునెను. నీవు నీ గతమును గురించి ఆలోచించినప్పుడు అది నిన్ను దేవుని వైపుగా నడిపిస్తుంది లేదా దేవునికి దూరముగా నడిపిస్తుంది. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.